జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం బండలింగాపూర్ గ్రామంలో సబ్బండ ప్రజల చైతన్య యాత్ర పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. బహుజనగలం లింగంపల్లి నరేష్ మాట్లాడుతూ బండలింగాపూర్ గ్రామానికి విచ్చేసి SC, ST, BC, minority, OBC వర్గాల బీద ప్రజలు రాజకీయ, విద్యా, ఉద్యోగ, ఉపాధిలో వెనుకబడి ఉన్నారన్నారు. కావున సబ్బండ ప్రజల చైతన్య యాత్ర ప్రారంభించి ప్రజల్లో చైతన్యం పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ యాత్ర ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ యాత్రకు కోరుట్ల, మెట్పల్లి, మల్లాపూర్, ఇబ్రహీంపట్నం, బండలింగాపూర్ మెజార్టీగా పెద్ద ఎత్తున గ్రామాల నుండి ప్రజలు భాగస్వాములు కావాలని, కోరుట్ల నియోజకవర్గంలో 15,052 నుండి 2023 వరకు ప్రజలపై జరుగుతున్న రాజకీయ కుట్రలకు బలైపోయిన మెజారిటీ ప్రజలకు జాగృతం చేసేందుకు రాజకీయ పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలలో ఉన్న అణగారిక వర్గాల నాయకులు, అన్ని కులాల సంఘ నాయకులు, గల్ఫ్ కార్మికుల కుటుంబాల అభివృద్ధి స్థితి గ్రామాలు, కర్షకులు, కర్తకులు, అణగారిక వర్గాల పేద ప్రజలు ఈ పోరాటంలో భాగస్వాములు కావాలని కోరుకున్నారు.
ఐక్యత, సబ్బండ ప్రజల ఐక్యత. ఈరోజు సబ్బండ ప్రజల చైతన్య యాత్ర అణగారిన వర్గాల రాజ్యాధికారం హక్కుల కొరకై ఈ యొక్క చైతన్య యాత్ర 15/5/2023 రోజున ఈ యొక్క బండాలింగాపూర్ సంస్థానం నుంచి, ఈ బండాలింగాపూర్ గ్రామం నుంచి కోరుట్ల నియోజకవర్గం అన్ని మండలాలను కలుపుకొని బీద బిక్కి పేద ప్రజలందరినీ కూడా జాగృతం చేసే దిశగా ఈ యొక్క చైతన్య యాత్ర కొనసాగుతుంది. కాబట్టి కోరుట్ల, మెట్టుపల్లి, ఇబ్రహీంపట్నం, మల్లాపూర్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ మండలాలని ఆనుకొని ఉన్నటువంటి అన్ని గ్రామాల నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓబీసీలో ఉన్నటువంటి పేద వర్గాలందరూ కూడా ఈ యాత్రలో భాగమై, ఇది మన యాత్ర, మన కోసం జరిగే యాత్ర, మన భావితరాలకి ఒక దశ దిశ నిర్దేశించేటువంటి యాత్ర.